అనగనగా ఒక ఊరి చివర చెరువు ఒడ్డున పచ్చని గోధుమ పొలం ఉండేది. అయితే చాలా కాలం నుంచి ఓ ఎలుక ఆ పొలంలోనే నివసిస్తూ ఉండేది. దానికి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పొలంలోకి వెళ్ళి గోధుమలు తింటూ హాయిగా రోజులు గడుపుతూ ఉండేది. ఓ రోజు ఆ పొలంలోకి ఓ మిడత వచ్చింది. అది కూడా గోధుమల రుచి మరిగింది. మిడత అలా గోధుమలను తినడం చూసి, పొలంలో ఉన్న గోధుమలన్నీ ఇదే తినేస్తే మరి నాకేం మిగులుతుంది అని ఎలుక కంగారుపడింది. ఏయ్ మిడత, ఎంత ధైర్యం నీకు, నా పొలానికే వస్తావా? మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో అని కోపంగా చెప్పింది. ఇంత మంచి పొలాన్ని వదిలి నేనే ఎందుకు వెళ్ళాలి? కావాలంటే నువ్వే పో, దురుసుగా సమాధానం చెప్పిందా మిడత. ఆ రోజునుంచి మిడత తన ఇష్టం వచ్చినట్లు గోధుమ పంటని తింటూ ఉండేది. దాంతో ఎలుకకు నిద్రపట్టేది కాదు. ఎలాగైనా ఈ మిడత బెడద వదిలించుకోవాలి అని ఆలోచించింది. ఓ వడ్రంగిపిట్ట దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకుంది. నువ్వు ఎలాగైనా ఆ మిడతను చంపాలి. కావాలంటే నీకు కొన్ని గోధుమలు ఇస్తాను అని వడ్రంగిపిట్టకి ఆశ చూపింది ఎలుక. పిట్ట కూడా సరేనంది. మరునాడు పొలంలోకి మిడత వచ్చింది. అప్పటివరకు పక్కనే చెట్టుమీద ఉన్న వడ్రంగిపిట్ట ఒక్కసారిగా దూకి మిడతని చంపి తినేసింది. మిడత చనిపోయిందనే ఆనందంతో కలుగులోంచి బయటకు వచ్చింది ఎలుక. ఆ పక్కనే గట్టుమీద ఉన్న ఓ పిల్లి ఈ ఎలుకను చంపి తినేసింది. ఇంతకీ ఆ పిల్లిని తీసుకొచ్చింది ఎవరో తెలుసా? మిడతే. స్నేహంగా ఉంటే రెండూ కలిసి తింటూ హాయిగా బ్రతికి ఉండేవి. అసూయతో పంతానికి పోయి రెండూ ప్రాణాలు పోగొట్టుకున్నాయి. కథలో నీతి ఏమిటంటే, ఇతరులను నాశనం చెయ్యాలని చూసినప్పుడు మనం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. స్నేహంగా కలిసిమెలిసి ఉండటం వలన అంతా మంచిగా ఉంటుంది.